Hi friends, today special వచ్చేసి ముల్లంగి టమోటో కర్రీ అండి. ముల్లంగిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఇది చాలా హెల్తీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది చూసేయండి. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ముల్లంగి కర్రీ అండి. ముల్లంగితో పులుసు అయితే చేసి చూపిస్తున్నానండి. చాలామంది ముల్లంగిని ఇష్టపడరండి. ఈ విధంగా చేయండి, చాలా ఇష్టంగా తింటారండి. తినని వాళ్ళు కూడా ముందుకు వచ్చి చాలా ఇష్టంగా అయితే తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, మీడియం సైజు రెండు ముల్లంగిని అయితే తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయ ఉంటే ఒకటైతే ఒకటైతే వేసుకోండి. నేనైతే చిన్న ఉల్లిపాయలని ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. చూడండి, రెండు పచ్చిమిరపకాయలు, మూడు మీడియం సైజు టమోటాలను అయితే తీసుకున్నానండి. నిమ్మకాయ సైజు అంత చింతపండుని అయితే తీసుకోండి. ఈ పులుసులోకి చింతపండు పులుసు చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి, చాలా టేస్ట్ ఇస్తుంది. చూడండి, నా కాడ చింతపండు లేక చింతపండు పేస్ట్ని అయితే కొంచెం అయితే ఒక అర స్పూన్ వరకు అయితే తీసుకుంటానండి. ఇవి నీట్గా వాష్ చేసుకుని పీలప్ చేసుకొని కట్ చేసుకోవాలండి చిన్న చిన్న ముక్కలుగా. ముల్లంగి పులుసు కోసం అయితే కర్రీ కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేశానండి. కళాయి కొంచెం హీట్ అవ్వాలి. చూడండి, ఇప్పుడైతే కళాయి అయితే హీట్ అయిందండి. ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నానండి. చూడండి, త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక పావు స్పూను మెంతులు అయితే వేసుకోవాలండి. ఈ పులుసులోకి మెంతులు చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మెంతులు వేసుకోండి, మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర అండి. చూడండి, తాలింపు అయితే వేగిందండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు అండి, కొంచెం కరివేపాకు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకున్నామండి. వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ చాలా ఫాస్ట్గా అయితే వేగుతుందండి. చూడండి, కొంచెం సాల్ట్. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదండి. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికి ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం అయితే లేదండి ఉల్లిపాయ. చూడండి, పచ్చిమిరపకాయలన్నీ రెండైతే తీసుకున్నాను.
చూడండి, కొంచెం అయితే వేగిందండి ఉల్లిపాయ కూడా సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇదిగోండి ముల్లంగి ముక్కల్ని అయితే వేసుకోవాలండి. ఇదిగోండి చిన్న మీడియం సైజ్ ముక్కలుగానైతే కట్ చేశాను, వేసేసుకోవాలి. ముల్లంగి కొంచెం స్మెల్గా ఉంటుందండి, కొంచెం వాసనగా ఉంటుంది. అందుకని ఇట్లా ఆయిల్లో వేపుకోవాలండి కొంచెం సేపు. ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఇట్లా వేపుకుంటే ఆ పచ్చి స్మెల్ మొత్తం పోతుందండి. కొంచెం సేపు అయితే ఆయిల్లో వేగాలి. చాలా మందికి అయితే ముల్లంగి అస్సలు నచ్చదండి, స్మెల్ కూడా అస్సలు పడదు. ఈ విధంగా వేపుకొని చేయడం వల్ల కొంచెం స్మెల్ కూడా ఉండదండి. ఇట్లా ఆయిల్లో బాగా వేపుకుంటే ముల్లంగిని కొంచెం స్మెల్ కూడా రాదండి, అంత బాగుంటుంది. ఇష్టపడిన వాళ్ళు కూడా ముందుకు వచ్చి చాలా ఇష్టంగా అయితే తింటారండి ఈ విధంగా చేస్తేను. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, పదే పదే ఇదే విధంగా చేస్తారండి పులుసుని, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, కొంచెం అయితే ఫైవ్ మినిట్స్ అయితే వేగాయండి. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోండి. నేను ఒక అర స్పూన్ నిండుగానైతే వేస్తున్నానండి. చూడండి, ఒక స్పూన్ కొంచెం తక్కువైతే వేసాను. టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చండి, కానీ ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. ఒక సెకండ్ పార్ట్ మా ఇవన్నీ వేగాలండి. చూడండి, ఇప్పుడు టమోటో ముక్కల్ని అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. టమోటో ముక్కల నుంచి గుజ్జు అయితే బాగా రావాలండి. మెత్తగా సాఫ్ట్గా ఉడికేలాగైతే ఉడికించుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలండి. మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. చూడండి, వాటర్ ఏమీ పోయకుండా మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. టమోటోలో ఉన్న వాటర్ సగం కుక్ అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పటికే చాలా సాఫ్ట్గా అయ్యాయి ఉల్లిపాయ టమోటో ముక్కలు. ఒక్క నిమిషం పాటు అయితే ఉడికించుకుందామండి. చూడండి, గుజ్జు గుజ్జుగా తయారయ్యి ఒక్క నిమిషం పాటు అయితే ఇట్లా మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. చూడండి, ఒకసారి అయితే చూపిస్తాను. చూడండి, ఆయిల్ పైకి తేలితే ఎంత చక్కగా ఉడికిందో. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దండి, వేయకుండా ఉంటేనే చాలా బాగుంటుంది. నేనైతే మర్చిపోలేదు, వేయొద్దండి. వేస్తే ఫ్లేవర్ అంతగా బాగుండదు దీంట్లో ముల్లంగిలోకి.
చూడండి, ఇప్పుడైతే చింతపండు పేస్ట్ని అయితే వేస్తున్నానండి. మీకు చెప్పాను కదండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని వాటర్లో నానబెట్టుకొని వేసేసుకోండి. నాకు ఇప్పుడు ప్రస్తుతానికి చింతపండు లేక చింతపండు పేస్ట్ అయితే వేస్తున్నానండి. చూడండి, ఒక అర స్పూన్ నిండుగా, ఒక స్పూన్కి అయితే కొంచెం తక్కువైతే వేసానండి. ఇట్లా ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకోవాలి. చూసుకొని అయితే వాటర్ పోసుకోండి. నేను ఒక గ్లాసు నిండుగా అయితే వాటర్ అయితే పోసానండి. ముక్క మునగ వాటర్ అయితే పోసాను. మీకు పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ అయినా పోసుకోండి. కొంచెం తిక్కుగా కావాలంటే కొంచెం వాటర్ తక్కువ అయితే పోసుకోండి. ఆల్మోస్ట్ అయితే ముక్క చాలా వరకు ఉడుకుంటుందండి. ఈ వాటర్లో కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక స్పూన్ నిండుగా అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. చూడండి, ధనియాల పొడి చూడండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. మూత అయితే పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతానైతే తీయాలండి. చూసుకోవాలి ముక్క సాఫ్ట్గా అయిందా లేదా అనేది. ఒక్కసారి మూత తీసి అయితే చూద్దామండి, ముక్క సాఫ్ట్గా అయిందో లేదో చూద్దాము. ఇట్లా ఒక ముక్కను తీసుకొని చూడండి, సాఫ్ట్గా అయిందండి ముక్క. పల్చగా కావాలనుకున్నప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం తిక్కుగా కావాలంటే ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. కొంచెం తిక్కుగా కావాలంటే టూ మినిట్స్ అయితే ఉడికించుకుందామండి మూత పెట్టుకొని. నేను కొంచెం తిక్కుగానైతే చేస్తున్నానండి. చూడండి, మూత పెట్టుకొని అయితే ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మన ముల్లంగి కూర కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతా చాలా చక్కగా అయితే రెడీ అయిందండి. ఈ విధంగా చేయండి ముల్లంగి పులుసుని, చాలా బాగుంటుందండి. చూడండి, కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుందామండి. మరి కాస్త ఉంటే వేసుకోండి కొత్తిమీర, నాకు అక్కడ కొంచెం ఉందని వేసానండి. మన ముల్లంగి కర్రీ అయితే రెడీ అయిందండి. నేను చే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ అయితే ఆపేసానండి. నేను చేసిన విధంగా ముల్లంగి కర్రీని ఒకసారి చేయండి. పులుసుని చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.